ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం యాభై ఐదు, రెండవ భాగం. అనాహత చక్ర మా సాధన అనుభవాలు. అనాహత చక్ర జాగృతి. నేను మూడు చక్రాల సాధనా స్థాయిని దాటి నాలుగవ చక్రమైన అనాహత చక్రంపై దృష్టి పెట్టి సాధన చేయడం ప్రారంభించాను. నేను తీవ్ర ధ్యానంలో ఉండగా ఎవరో నన్ను తాకి తట్టి లేపుతున్నారని అనిపించగానే నాకు ధ్యానభంగమై కళ్ళు తెరిచి చూస్తే ఎవరూ కూడా కనిపించేవారు కాదు. కానీ నన్ను ఎవరో తట్టి లేపిన జ్ఞానం నాకు కలిగేది. ఇలా తరచుగా ఈ మధ్య ధ్యానంలో నాకు కలుగుతూ ఉండేది. ఏమో దయ్యాలు గాని ప్రేతాత్మలు గాని ఈ పని చేయటం లేదు కదా, అయినా భూశుద్ధి మంత్రం చదువుకొని పసుపు నీళ్ళతో చుట్టూ చల్లుకొని సాధన ఆరంభిస్తున్నాను కదా, మరి ఎవరి స్పర్శలు నాకు కలుగుతున్నాయో నాకు అర్థమయ్యేది కాదు. ఇది ఇలా ఉండగా ధ్యానంలో నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాల నగ్న యువకుడు ఒక శవం భుజం మీద పెట్టుకొని ఒక మర్రి చెట్టు కిందకు వెళ్ళి అక్కడ రాతి మీద ధ్యానం చేస్తున్నట్లుగా చుట్టూ పుర్రెలు, ఎముకలు, జంతువులు అరుపులు వినపడేసరికి నాకు భయమేసి కళ్ళు తెరిచేవాణ్ణి. వామ్మో, ఈయన ఎవరు? ఒకవేళ మృత్యుదేవుడా? మృత్యువుకి దేవుడు కాదు కదా, దేవత కదా ఉండేది, అందుకే మృత్యు దేవత అంటారు కదా. మరి ఈయన ఎవరు? శవాలను పీక్కు తినేవాడా? శవాలను మోసేవాడా? శవాలను దహనం చేసేవాడా? వీడికి ఆ మర్రి చెట్టుకి సంబంధం ఏంటి? వామ్మో, నన్ను అర్ధాంతరంగా చంపడానికి వచ్చాడా? నేను ధ్యానంలో ఉండగా ఈ మధ్యకాలంలో నన్ను తాకి తట్టి లేపుతున్నవాడా? అసలు ఏమీ అర్థం కావడం లేదు కదా అని అనుకుంటూ కళ్ళు తెరిచేవాణ్ణి. ఇలా కొన్ని వారాల పాటు జరిగింది. అప్పుడు నాకు త్రినేత్రం తెరుచుకోవడం ఆరంభమైంది. ఇదిలా ఉండగా ఈ చక్ర జాగృతి సమయంలో నాకు అనుకోకుండా నాలుగు నల్లని సాలగ్రామాలు వచ్చినాయి. వాటిని పూజలో ఉంచి ఆరాధించడం మొదలుపెట్టినాను. నేను తీవ్ర ధ్యానంలో ఉండగా ఈసారి ప్రమాదాలు జరిగే ప్రాంతాలు, ఆయా వ్యక్తుల పేర్లు కూడా కనపడటం మొదలైంది. గుప్త నిధులు ఎక్కడ ఉన్నాయో, ఎలా ఉన్నాయో, వాటికి ఉన్న బంధనా శక్తులు ఏమిటో కూడా ఖచ్చితంగా అన్ని వివరాలు కనపడడం ప్రారంభమైంది. అంటే లోగడ సినిమా హాల్లో మా వాసు మామయ్యకి కలిగిన అనుభవం మీకు తెలుసు కదా. వాడికి రైలు ప్రమాద దృశ్యాలు పూర్తిగా అన్ని వివరాలు ఎలా తెలిసిందనేది నాకు అర్థమైంది. అంటే వాసు మామయ్య కూడా తన సాధనా స్థాయి ఈ అనాహత చక్రం స్థాయిలో ఉండేదని ఇప్పుడు నాకు అర్థమైంది. మణిపుర చక్రంలో కేవలం ప్రమాద దృశ్యాలు మాత్రమే, అనగా రేడియోలాగా తెలిస్తే, ఈ అనాహత చక్రంలో ప్రమాదాలు ఏ ఏ ప్రాంతంలో జరుగుతున్నాయో అనగా టీవీలాగా తెలుస్తోందని నాకు అర్థమైంది. అనగా దూరదృష్టి వచ్చిందని యోగశాస్త్రాల ద్వారా తెలుసుకున్నాను. అనగా అనాహత చక్రం జాగృతి ఆరంభమైందని అనుకుని బహుశా నాకు ధ్యానంలో కనిపించిన ఈ యువకుడు మహాకాలుడై ఉంటాడనే అనిపించసాగింది. ఎందుకంటే ఈ చక్రదేవతలు మహాకాలుడు, మహాకాళిక ఉందురు. పైగా వాళ్ళు శ్మశానవాసులు. విచిత్రంగా అనుకోకుండా నా దగ్గరికి రెండు జతల నల్లటి సాలగ్రామాలు ఈ చక్ర విగ్రహమూర్తులకి బదులుగా వచ్చినాయని తెలిసింది. నాకు ఆనందం వేసింది.
అనాహత చక్రం శుద్ధి. ఇలా కొన్ని వారాలు జరిగిన తరువాత నాకు ఓంకార క్షేత్రం యొక్క నర్మదా నది నుంచి బాణలింగం వచ్చింది. దీనినే ప్రాణలింగంగా భావించుకొని లింగాయతులు ఈ లింగమును ఒక బాక్స్ లాంటి పెట్టెలో పెట్టుకుని మెడలో ధరిస్తారు. వచ్చిన నా బాణలింగంను నా నిత్య పూజలో ఉంచుకొని నా పంచాయతనంలో ఇప్పటిదాకా బాణలింగం, విష్ణు శాలిగ్రామం, గణపతి శిల, సూర్యుని స్ఫటికం వచ్చినాయని, ఇక ఐదవది అయిన అమ్మవారి లోహశిలామూర్తి రావాలని, అప్పుడే పంచాయతన పూజ అనగా పంచదేవతలు అయిన శివ, దుర్గా, గణపతి, విష్ణు, సూర్యుడితో కలిసి పంచాయతన పూజకి అర్హత కలుగుతుందని నాకు అవగతమైంది. ఆవిడ రావాలంటే ఐదవ చక్రమైన విశుద్ధి చక్రం దాటాలి. ఇందులోనికి ప్రవేశించాలంటే అనాహత చక్రంపై ఉన్న విష్ణు గ్రంథి శుద్ధి అవ్వాలి అనుకుని నా ధ్యాన ప్రక్రియను కొనసాగిస్తున్నాను. కొన్ని వారాల తరువాత నాకు ధ్యానంలో ఎం అనే మధ్య బీజాక్షరంతో కూడిన పన్నెండు దళాలతో కూడిన ఆకుపచ్చ పద్మం కనిపించసాగింది. ఇది వాయుమండలం మధ్యలో ఉన్నట్లుగా అనుభూతి కలగసాగింది. ఎంతో విచిత్రంగా నా శ్వాసలో మార్పులు రాసాగాయి. ఓ పట్టాన శ్వాస లోపలికి వెళ్ళటం లేదు. ఒకవేళ వెళితే ఒక పట్టాన బయటికి రావటం లేదు. ఈ లోపల పొట్ట అలాగే బుగ్గలు గాలిలో నిండి ఉబ్బిపోతున్నాయి. నాకు తీవ్రమైన ప్రాణభయం వేసేసరికి బయటకి చాలా వేగంగా వచ్చేస్తుంది, లేదా లోపలికి అంతే వేగంగా వెళ్ళిపోతుంది. ఇదే ప్రాణాయామం విధి విధానం అని నాకు తెలిసింది కాదు. భయం వేసి ధ్యానం ఆపేసేవాణ్ణి. మళ్ళీ తిరిగి ధ్యానం మొదలుపెట్టేసరికి మళ్ళీ తిరిగి శ్వాస వ్యవస్థలో మార్పులు రావడం జరిగింది. నేను ధ్యానం ఆపడము జరిగేది. అనాహత చక్రం ఆధీనం. ఇదిలా ఉండగా ఒకరోజు నేను ఆఫీస్కి వెళ్తూ ఉండగా నాకు రోడ్డు మీద ఒక కాకినీల రంగురాయి దొరికింది. దానిని ఆఫీస్కి తీసుకువెళ్ళి పరిశోధన చేయగా అది ఒక ముడి ఇంద్రనీల ఇంద్రనీలి రంగురాయి అని, పైగా దీని మీద ఒకవైపు శని శింగణాపూర్ శనేశ్వరుడి గుర్తు, అలాగే ఒక నల్లకాకి బొమ్మ గుర్తు ఉన్నట్లుగా స్పష్టంగా కనిపించేసరికి నాకు బుర్ర తిరగడం మొదలైంది. దానిని నేను పూజలో పెట్టుకుని ఆరాధన చేస్తూ ఉండగా నాకు ఏవో ప్రేతాత్మలు ధ్యానంలో కనపడి మాట్లాడడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా అనిపించేది. ఒకవేళ మహాకాలుడు ఈ రూపంలో నా దగ్గరికి రాలేదు కదా అనే ఆలోచనలు రాగానే నాకు ధ్యానభంగం అయ్యేది. తీరా మళ్ళీ ధ్యానానికి కూర్చోగానే ఈ ప్రేతాత్మల దృశ్యాలు కనిపించేవి. నాలో తెలియని భయం ప్రారంభమైంది. హనుమాన్ చాలీసా చదవటం, హనుమాన్ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయటం చేసినా కూడా ఈ ప్రేతాత్మల దృశ్యాలు కనిపించడం మానేవి కావు. ఇదిలా ఉండగా ఒకరోజు నేను అనుకోకుండా అర్ధరాత్రి పన్నెండు గంటల ప్రాంత కాలంలో నేను ఇంటికి బయలుదేరవలసి వచ్చింది. దారిలో చిమ్మ చీకటి, ఒక బ్రిడ్జ్ కూడా వస్తుంది. ఆ తర్వాతనే ఊరి పొలిమేరలు ఉండేది. కానీ వీటి గురించి ఏమాత్రం ఆలోచించకుండా నడకదారిన ఊర్లోకి వెళ్తూ ఉండగా బ్రిడ్జి మీద నా చిన్ననాటి స్కూల్ మేట్ కనిపించి నాతో మాట్లాడి వెళ్ళిపోయినాడు. వాడు దాదాపు అరగంట సేపు పైగానే మాట్లాడినాడు. నేనేమో ఇవేమీ గమనించకుండా ఇంటికి వెళ్ళిపోయి పడుకున్నాను.
తెల్లవారి లేచి యథావిధిగా గుడిలో పూజాధికాలు చేయడానికి వెళుతూ నాకు మరో స్నేహితుడు కనపడితే వాడికి నిన్న కనిపించిన స్నేహితుడి గురించి చెప్తూ ఉంటే వాడు నన్ను ఒక దయ్యం చూసిన వాడిలా చూస్తూ, ఏమిరా నాటకాలు ఆడుతున్నావు, వాడు చనిపోయి ఆరు నెలలవుతుంది, బ్రిడ్జ్ దగ్గర వాడికి వాహన ప్రమాదం జరిగి చనిపోయాడని నాకు తర్వాత తెలిసింది, నువ్వేమో రాత్రి వాడిని చూశాను అంటావు, వాడి దహన సంస్కారాలకి నేనే వెళ్ళి వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నువ్వు చెప్పే కథలు నమ్మేవాళ్ళను అంటూ వాడు వీడు చూశాడో చచ్చినవాడు చావలేదో అర్థం కావడం లేదని నన్ను అదోలా చూస్తూ వెళ్ళిపోయేసరికి నాకు తెలియకుండానే నా మడిపంచలో అదేదో కారడం మొదలుపెట్టింది అనుకోగానే ఇంటిలోకి వెళ్ళి పని పూర్తి చేసుకున్నాను. దాంతో ఈ రాయి మీద సందేహం కలిగి దీన్ని పరిశోధన చెయ్యగా తాంత్రిక విధానంలో ఇంద్రనీలి శనీశ్వరుడు కాస్త మహాకాలుడిగా పూజింపబడతాడని తెలిసింది. పైగా ఆరోగ్య ప్రదాతగా సూర్యుడు ఉంటే మరణ ప్రదాతగా శనీశ్వరుడు ఉంటాడని జ్యోతిష్య శాస్త్రవచనం. ఈ లెక్కన చూస్తే మహామృత్యువును ఇచ్చే మహాకాలుడు ఈ ఇంద్రనీలి రాయి రూపంలో వచ్చినాడని నాకు అర్థమైంది. ఇలా కొన్ని వారాలు జరిగిన తరువాత ఒకరోజు నేను తీవ్ర ధ్యానంలో ఉండగా ఎవరో ప్రేతశక్తి నాకు కనపడి, నా కోరిక తీరిస్తే నీ కోరిక తీరుస్తాను, నేను మీ బానిసగా ఉంటాను, నాకు కావలసినవి చెయ్యి, మీకు కావాల్సినవి చేస్తాను, లేదంటే నేను నిన్ను చంపేస్తాను అంటూ వెకిలిగా భయంకరంగా నవ్వుతూ నా మీదకి వస్తూ ఉండేది. మరి కొన్ని రోజుల పాటు ఇదే కనపడేది. కానీ నాలో ఏదో తెగింపు బయలుదేరి దాంతో ఏమి ఏంటి నువ్వు నన్ను చంపేది, నా దగ్గర ఇంద్రనీలి రాయి శివలింగమూర్తిగా మహాకాలుడు ఉన్నాడు, ఆయనే భూతనాథుడు, ఆయనే నాకు రక్షణగా ఉన్నాడు, అయినా నీకు నాకు తేడా ఏముంది, నువ్వు సూక్ష్మ శరీరధారివి, నేనేమో స్థూల శరీరధారిని, మీ కోరికలు తీరుస్తూ నా కోరికలు తీర్చుకునే భూతస్థాయికి నేను రాను, ఒకవేళ చేస్తే నేనే ఒక క్షుద్ర ఉపాసకుడిగా మారిపోతాను, నాకు అవసరం లేని స్థితి, మానవ స్థాయి నుంచి దైవస్థాయికి వెళ్ళాలని అనుకుంటున్నాను, మీరేమో వివిధ రకాల ఆకారాలతో నాకు కనిపించి నన్ను భయపెట్టి నాకు చావు భయం కలిగించాలని ప్రయత్నిస్తున్నారని నాకు అర్థమైంది. ఈ చక్రస్థితిలో చావు మరణ భయాలు ఉంటాయని నాకు అవగతమైంది అనగానే ఆనాటి నుంచి ప్రేతాత్మలు నాతో మాట్లాడి ఉపయోగం లేదని గ్రహించి నన్ను భయపెట్టడం అలాగే తమ చేష్టలతో బెదిరించడం తగ్గిస్తూ వచ్చినాయి అని నాకు అర్థమైంది. ఏదైనా ఫలానాది మాయ అనగానే అది మాయం అవ్వక తప్పదు. అది తెలియనంత వరకు ప్రతిదీ మాయగా కనబడుతుంది, ఆట ఆడిస్తుంది. మాయను మాయ అనగానే మాయ మాయం అవ్వక తప్పదు. కల్పవృక్ష చక్రం. ఇలా కొన్ని రోజుల తరువాత నాకు ధ్యానంలో ఒక వృక్షం కనపడింది. అది వటవృక్షంలాగా ఉంది. ఇది ఒక అష్టదళ పద్మం మధ్యలో ఒక ఈ వృక్షం ఉన్నట్లుగా అగుపించింది. ఈ వృక్షం కింద జీవాత్మ ఆసీనుడై ఉన్నాడు. ఇంతవరకు పలు విధాలుగా నాకు కనిపించి ఇబ్బంది పెట్టేది. ఈ వృక్షం ఏమిటో ఆ జీవాత్మ ఏమిటో నాకు అర్థమై చచ్చేది కాదు. కొన్ని రోజుల తరువాత ఈ వృక్షం పైన నుంచి శ్రీకృష్ణుడు వటపత్రసాయిగా ఉన్నట్లుగా అగుపించడం ఆరంభమైంది.
మరి కొన్ని రోజులకి ఈ వృక్షం కింద ఉన్న జీవాత్మ నా పోలికలతో నాకులాగానే ఉందని అర్థమయ్యేసరికి నా మతి పోయింది. అంటే ఈ వృక్షం ఒకవేళ వంశవృక్షమా? దీని కింద పితృదేవతలు ఉన్నారా? ఏమో ఎవరికి తెలుసు ఇది అని అనుకోగానే నాకు ధ్యానభంగం అయ్యేది. కొన్నాళ్ళ తర్వాత నాకు పూరీ క్షేత్రం నుంచి పూరీ జగన్నాథుడి విగ్రహమూర్తి అన్నతో చెల్లితో కలిసి ఉన్నది వచ్చింది. దానిని యథాలాపంగా పూజలో పెట్టి ఉంచేవాడిని. కొన్ని రోజుల తరువాత నాకు ధ్యానంలో పూరీ జగన్నాథుడు కనిపించి, నాకు బాగా ఆకలి వేస్తుంది, ఏదైనా తీపి పదార్థం పెట్టు, నీ జీవాత్మ శాంతించును అని చెప్పి అదృశ్యమైనాడు. నాకు మొదట ఏమీ అర్థం అవ్వలేదు. అసలు ఈ పూరీ క్షేత్రానికి అలాగే నాకు ధ్యానంలో కనిపించే వృక్షానికి ఏదో సంబంధం ఉందని అనిపించి ఆ పూరీ క్షేత్రం గురించి ఆరా తీయగా పూరిలో కల్పవృక్షం ఉంటుందని, దాని కింద ఒక జీవాత్మ యొక్క నలభై ఎనిమిది తరాల వారి జీవాత్మలు ఉంటాయని, ఎవరైతే ఈ ఈ క్షేత్రానికి వెళ్ళి ఆయనకు తీపి పదార్థాలు నైవేద్యంగా పెడితే వాటికి విముక్తి కలిగించి వారు కోరుకున్న ఉత్తమలోక ప్రాప్తి కలిగిస్తాడని తెలిసింది. అంటే నాకు ధ్యానంలో కనిపించిన వృక్షం ఖచ్చితంగా కల్పవృక్షమే. అలాగే నా జీవాత్మ సంబంధీకులు ఈ వృక్షం కింద ఉన్నారని, ఈ కల్పవృక్ష అధిదేవతగా పూరీ జగన్నాథుడు ఉంటున్నాడని నాకు అవగతమైంది. వెంటనే తీపి పదార్థం ఈయనకి పెట్టడం ఆనవాయితీగా మారింది. నా జీవాత్మ ఉండేదే అనాహత చక్రస్థానమైన కల్పవృక్ష చక్రంలోనని నాకు తెలిసింది. ఇది హృదయానికి దగ్గరగా ఉండే చక్రం. ఆనాటి నుండి ఏదో భారం తగ్గుతున్నట్లుగా అనుభూతి కలగసాగింది. నా స్థూల కర్మలు నశిస్తున్నాయని, తద్వారా నా సూక్ష్మ శరీరం తేలికగా అవుతుందని అవగతమైంది. ఇదిలా ఉండగా నాకు ధ్యానంలో ప్రమాద దృశ్యాలు, గుప్తనిధుల దృశ్యాలు, ప్రేతశక్తి దృశ్యాలు, వంశవృక్షం దృశ్యాలు అన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా అదృశ్యం అవ్వసాగినాయి. దాంతో నా మనసు గాల్లోకి ఎగిరినట్లుగా అనుభూతి కలగసాగింది. ఎందుకంటే ఈ చక్ర ఆధీనం వాయువే కదా. అంటే ఈ చక్రం చూపించే దూరదృష్టి సిద్ధి ఉపయోగించుకుని ఉంటే ఈ పాటికి ఆయా గుప్తనిధుల పుణ్యమా అని కోటీశ్వరుని అయ్యేవాణ్ణి. నా సాధక జన్మ పరిసమాప్తి అయ్యేది. లేదా ప్రేతశక్తుల ఉపయోగించిన డబ్బులు సంపాదించే అవకాశాలు కూడా మెండుగా ఉండేవి. కానీ అలా చేయకపోవడం వలన ఈ చక్ర సిద్ధిని నేను ఎక్కడా కూడా నా స్వార్థానికి అలాగే ఇతరుల కోసం ఉపయోగించుకోకపోవడం వలన మహాకాలుడు సంతోషించినట్లుగా ఉన్నాడు. ఎందుకంటే నేను ఈరోజు తీవ్ర ధ్యానంలో ఉండగా రుద్రుడు సూర్యుడి బింబంలో అలాగే చంద్రబింబంలో ఉన్నట్లుగా అగుపించాడు. ఇలా మూడు రోజుల పాటు అగుపించాడు. దీనికి అర్థం ఇప్పుడు నాకు తెలియకపోవచ్చును, కానీ ఇందులో ఏదో పరమార్థం ఉన్నదని నా గట్టి నమ్మకం. ఇది జరిగిన కొన్ని వారాల తరువాత నాకు ఉజ్జయిని క్షేత్రం నుంచి రెండు స్ఫటిక సాలగ్రామాలు అనగా మహాకాలుడు మహాకాళిక సంకేతంగా వచ్చినాయి. విచిత్రం ఏమిటంటే ఇంతకు ముందు చక్రాల్లో మొదట తెల్ల దైవిక వస్తువులు వచ్చి ఆపై చిట్ట చివరికి నల్ల దైవిక వస్తువులు వచ్చి ఆ చక్ర పరిసమాప్తి అవుతుంది. కానీ ఈ చక్రం నందు మాత్రం ప్రారంభంలో నల్లని దైవిక వస్తువులు, అంతంలో తెల్లని వస్తువులు రావటం నాకు ఆశ్చర్యం అనిపించింది. నా అదృష్టం ఏమిటంటే ప్రతిసారి నా చక్ర సాధనా స్థితుల సమయంలో ఆయా చక్ర దేవతలు తమ క్షేత్రాల నుంచి దైవిక వస్తువులు పంపించడం విశేషమే కదా. అందుకే యోగం ఉంటే యోగి కాక తప్పదు కదా.